సరే.
సంఘటన జరిగిన చోట తెగిపడి ఉన్న రావణ భిక్షు డాలర్ సార్.
హనుమాన్ జంక్షన్ లో ఉన్న ఒక సిన్సియర్ ఆఫీసర్ ద్వారా దొరికింది సార్.
మామయ్య, నువ్వు కార్ పార్క్ చేసి త్వరగా వచ్చి.
నువ్వే నీ అబ్బను పిలిచిన పెళ్లికి ఓసిగా వెళ్తున్నావు. ఇందులో నేను ఒకటి ఊపుకుంటూ నీ వెనకాల రావాలా? అదే నీ చేతిలో ఉందిగా పూల చీపురు, దాన్ని ఆ పిల్ల చేతిలో పెట్టి మెట్టినింటికి వెళ్ళాక బాగా ఓడవమని దీవించిరా.
లూజు.
మీ అమ్మాయిగా?
మీ అక్క.
అయ్యో, నా అక్క కూతురా పో.
నమస్కారం.
రండి రండి, మీరు ఢిల్లీ నుంచే కదా వస్తున్నారు?
సార్, ఈ ఎవిడెన్స్ తో వాడిని ఈజీగా అరెస్ట్ చేయొచ్చు కదా.
అయ్యా అయ్యా రండి అయ్యా, చాలా సంతోషం అయ్యా. మీరు ఈ పెళ్లికి రావడం మాకు చాలా గౌరవం అయ్యా.
మావయ్య, మంత్రి విశ్వనాథ్ కూతురు.
ఏ సెంట్రల్ ఢిల్లీలో నువ్వు 15 మంది సెక్యూరిటీస్తో తిరుగుతున్నావు. కానీ బందర్లో నీ కూతురు ఒక కళ్యాణ మండపంలో నా కళ్ళ ముందు కూర్చునుంది.
అనవసరంగా పిచ్చి వాగుడొద్దు.
తాళి కట్టడం పూర్తయ్యే వరకే నీ కూతురు ప్రాణాలతో ఉంటుంది.
ఏమిటండి ప్రోగ్రామ్ క్యాన్సిల్ అయిందా? తిరిగి వచ్చేసారు?
దియా ఇక్కడ.
తను తన ఫ్రెండ్ బర్త్డేకి బొమ్మ.
రావణ భిక్షు, నేను చెప్పేది కాస్త ఓపికగా విను.
మనిషిని పెట్టి నీ కూతుర్ని కాపాడినప్పుడు కూడా నాకు నొప్పి లేదు. కానీ ఆస్తి పత్రాలు ఇస్తానని చెప్పి నన్ను మోసం చేసినప్పుడే నొప్పేసింది. నా నొప్పి ఎంత బాధో నీకు తెలియాలి.
Ravana Bhikshu, VV finance, Vijaya silks, SK jewellers అందరినీ తలా 20 కోట్లు అడిగాను. నేను విజయవాడ వచ్చేలోగా ఈ అమౌంట్స్ అన్ని రెడీగా ఉంటాయి. జస్ట్ 4 అవర్స్ లో నేను అక్కడ ఉంటాను.
ఏంట్రా బతిమలాడుతున్నాడు?
ఓ ఛాన్స్ ఇచ్చి చూద్దాం.
నేను నమ్ముతున్నాను విశ్వనాథ్. మళ్ళీ రాజకీయ నాయకుడు బుద్ధి చూపించి నీ కూతుర్ని కాపాడాలని చూస్తే ఇసుక లారీ ఎక్కించి తొక్కిచ్చేస్తా.
చెప్పండి.
రావణ భిక్షు మినిస్టర్ విశ్వనాథ్ గారికి ఒకసారి ఫోన్ చేశాడు. మినిస్టర్ మళ్ళీ అతనికి 2 సార్లు ఫోన్ చేశారు. ఇప్పుడు మినిస్టర్ ఫోన్ స్విచ్ ఆఫ్ లో ఉంది సార్.
రావణ భిక్షు ఫోన్ ట్యాప్ చేయండి. Get help from the network.
ఈ డ్రైవర్ ఉద్యోగం కంటే మూసుకుని
ఫోర్త్ మెయిన్ రోడ్డుకు వెళ్ళు.
నేను హైదరాబాద్ లో దిగాను. డబ్బు రెడీగా ఉంది. ఎక్కడ తీసుకురాలో చెప్పు.
చెప్తాను.
Any updates?
Minister గారు ఫోన్ ఆన్ అయింది సార్. ఇప్పుడే హైదరాబాద్ ఎయిర్పోర్ట్ లో దిగారు. దిగిన వెంటనే రావణ భిక్షతో మాట్లాడారు సార్.
బయలుదేరేటప్పుడు SK jewellers, Vijay silks, VV finance తో ఢిల్లీ నుంచే మాట్లాడారు సార్.
సార్
సార్, 5 నిమిషాల క్రితం రావణ భిక్షు మినిస్టర్ మాట్లాడిన కాల్ని రికార్డ్ చేశాం సార్.
నేను హైదరాబాద్ లో దిగాను. డబ్బు రెడీగా ఉంది. ఎక్కడ తీసుకురాలో చెప్పు.
చెప్తాను.
మావయ్య మావయ్య మావయ్య, ఈ ఇల్లే.
ఫ్రెండ్ని చూసావా వెళ్ళావా అన్నట్టుండాలి.
నాకు తెలుసు.
Sir, Ravana Bhikshu calling minister.
Poranki petrol bunk లో ఉన్న మనుషులు ఉన్నారు, వాళ్ళకి డబ్బులు ఇచ్చాయి.
నా కూతురు ఎక్కడా?
నీ కూతురికి ఏమీ కాదు.
3 గంటల ముందు రావణ భిక్ష సిగ్నల్ ఎక్కడ ఉందో చూడండి.
సార్, మచిలీపట్నం సుబ్బలక్ష్మి ప్యాలెస్ కళ్యాణ మండపం సార్. హలో
దియా, ఎక్కడున్నావు?
ఓ ఫ్రెండ్ ఇంట్లో.
9:30కి ఎక్కడున్నావు?
ఒక పెళ్లికి అటెండ్ అయ్యాను.
ఏ మండపం?
సుబ్బలక్ష్మి ప్యాలెస్.
సరే, ఇమీడియట్ గా నువ్వు ఉన్న లైవ్ లొకేషన్ షేర్ చేయి.
ఎందుకు?
నూర్జహాన్, నువ్వు వెంటనే పోరంకి రోడ్ లో ఉన్న పెట్రోల్ బంక్ అక్కడ ఏం యాక్టివిటీస్ జరుగుతున్నాయి రిపోర్ట్ చేయి.
Sure, sir.
Jayaraj, get me a car Now.
sir. Okay sir.
Next ఎక్కడికి వెళ్ళాలి?
ఊరికే.
మేడం, కారు వెనుక 2 లారీలు వెళ్తున్నాయి సార్.
దీనికోసం?
ఇది Ravana Bhiksha method of killing sir.
డబ్బు చేతులు మారుతోంది సార్.
బండిని ఫాలో చేయండి.
Okay sir.
Amount వచ్చిందన్నా.
లారీలను వచ్చేయమని చెప్పు.
ఓకే మావయ్య.
అమ్మా నాన్న ఇక్కడలా మామయ్య?
తెలీదే. ఏంటిది?
దియా, నీ కారులోకి రమ్మని చెప్పు.
Okay sir. ఏమైందయ్యా?
చెప్తాను. ఆ కార్ని ఫాలో చేయండి.
డబ్బులు వచ్చాయి, ఎక్కడ పెట్టాలి?
మంత్రి దగ్గర నుంచి వచ్చిన డబ్బు సపరేట్గా పెట్టుకో.
ఓకే.
టపాకాయల మధ్యలో కలిపి 2 రోజుల్లో పనిచేద్దాం.
రే ముత్తు, ఏంటన్నా?
వచ్చిన తర్వాత
సరేనా.
మీతో కాస్త విడిగా మాట్లాడాలి సార్.
నేను ఇప్పుడు నీతో మాట్లాడలేను. అర్జెంటుగా గుంటూరు వెళ్తున్నాను.
అర్జెంటుగా హైదరాబాద్ నుంచి గుంటూరు వెళ్లేవాళ్ళు ఎందుకు సార్ విజయవాడ మీదుగా చుట్టి పెడుతున్నారు?
లోక్, అది అడగడానికి నీకు రైట్స్ లేవు.
ప్రూఫ్ ఉంది sir. SK jewellers, VV finance, Vijaya silks డబ్బు చేతులు మారింది. ఇప్పుడు మీరు కారణం చెప్పలేదంటే కోర్టు నుంచి ఎంక్వైరీ ఆర్డర్తో రావాల్సి ఉంటుంది.
సార్, గోడౌన్ నంబర్ 3లో డబ్బు దించుతున్నారు.
అక్కడే ఉండి వాచ్ చేయండి.
అలాగే సార్.
ఆ రోజు ఢిల్లీలో మీ అమ్మాయి కిడ్నాప్ అయినప్పుడు రాజకీయ సిచ్యువేషన్ అన్నారు. ఈ రోజు మీ అమ్మాయి వెళ్తున్న కారు వెనక 2 లారీలు తిరిగాయి. వాళ్ళ వెనకాల మేము తిరిగాం. అంతా మీ అమ్మాయి ప్రొటెక్షన్ కోసం. ఆ విషయం తనకు కూడా తెలియదు. రావణ భిక్షుకి మీకు ఏం సార్ ప్రాబ్లం?
వాణ్ణి మా పార్టీకి పరిచయం చేయడం ఒక్కటే నేను చేసిన పెద్ద తప్పు.
నేను చూసుకుంటాను, మీరు బయలుదేరండి.
Sir.
Commando force, IT department, revenue department అందరికీ ఇన్ఫార్మ్ చేయండి.
Yes sir.
ఫ్యాక్టరీకి సీల్ వేయాల్సి ఉంటుంది. మంగళగిరి తహసీల్దార్ని స్పాట్కి రమ్మని చెప్పండి.
రెండో గేట్ ని లాక్ చేయండి రా.
గేటు తెరవండి రా.
Police, income tax, vigilance, enforcement అన్ని డిపార్ట్మెంట్స్ వచ్చాయి.
డబ్బు ఎక్కడుంది?
గోడౌన్ లో, గోడౌన్ లో.
అన్నయ్యకి ఫోన్ చేయి.
గుణపం తీసుకురా.
డబ్బు మాత్రం వాడి చేతికి దొరకకూడదు. మెటీరియల్ ఎవిడెన్స్ వాడి చేతికి చిక్కితే మనం వీక్ అయిపోతాం.
కొట్టండి.
గోడౌన్ కాల్ చేయి.
ఇక్కడ వర్కర్స్ పనిచేస్తున్నారా?
వర్కర్స్ లేదు, బొంగు లేదు. మంత్రి ఇచ్చిన డబ్బుకి ఏ ప్రూఫ్ ఉండకూడదు. కాల్చేయడా కొరక.
ఆ గోడౌనే సార్.
గోడౌన్ కాల్చేయి.
వదలండి. నన్ను వదలండి.